హాయ్ అండి, welcome to my channel Nee illu bangaram ganu. ఏం చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది కంది వేసిన పొలం అండి. ఇది మా పొలంలో కంది వేసామన్నమాట. ఈరోజు హార్వెస్టింగ్ మెషిన్ వచ్చింది. అంటే మెషినే వచ్చి కంది మొత్తం మొక్కతో సహా కింద నుంచి కట్ చేసుకుంటూ వెళ్తుంది. దాంట్లో నుంచి విత్తనాలన్నీ కలెక్ట్ అయ్యి ఆ మెషిన్లోనే వెనక పోర్షన్లో ఉండిపో కలెక్ట్ అవుతాయి అన్నమాట మొత్తము. ఇది పదిహేను క్వింటాళ్ళు కెపాసిటీ అంటే ఇది స్టోర్ చేసుకుంటుంది. ఇలా ముందు కట్ చేసుకుంటూ వెళ్తే విత్తనం మొత్తం వాళ్ళ మెషిన్లో స్టోర్ అయ్యి వెనకాల ఆ పొట్టు మొత్తం పడిపోతుంది అన్నమాట. ఇది చూడండి ఎంత టెక్నాలజీ మారిపోయింది కదా. ఇదే నేను మనుషులను పెట్టి కోపిస్తే కంది కోసి కుప్పలేస్తారనమాట. ఆ కాయ మొత్తం పైకి వచ్చేటట్లు పెట్టి ఎండకి ఎండిచ్చి తర్వాత వాటిని మళ్ళీ కొడతారనమాట. కాయ మొత్తం రాలేటట్లు కొట్టి వాటిని ట్రాక్టర్లతో తొక్కిచ్చి తూర్పు ఆరపోసి అవన్నీ చేయడానికి చాలా టైం పడుతుంది, రోజులు టైం పడుతుంది. ఇప్పుడు చూడండి వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం దగ్గర దగ్గర ఆరు ఎకరాలు మొత్తం కోసేశారండి. ఇది కలెక్ట్ అయిన మొత్తం కందిని తీసుకొచ్చి ఒకచోట దాన్ని డంప్ చేస్తున్నారు. చూడండి అంతా ఒకటిన్నర గంటలో మొత్తం ఆరు ఎకరాల పొలంలో కంది కొయ్యడము, డివైడ్ అయిపోవడము, పొట్టు చెత్త మొత్తము, కంది విత్తనాలు మొత్తం దీని ఒకచోట కలెక్ట్ అయ్యి వాటిని తీసుకొచ్చి ఒక చోట పెట్టడం అన్నీ అయిపోయినాయండి. ఇది ఆర్గానిక్గా పండించిన కందిపప్పు అండి. ఏ మందులు కొట్టలేదన్నమాట. ఎరువులు మాత్రమే వేసి పండించిన కందులు అన్నమాట ఇవి. వీటిని పప్పు చేయడానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అది నేను మళ్ళీ వీడియోలో చూపిస్తానండి. Thanks for watching. Bye.